చెప్పరా ఏం పీకుతున్నావురా ఎవరి మొక్కవో నా మొక్కవేరా ఎక్కువయ్యాయా అని రే ప్లీజ్ రా మళ్ళీ చేస్తా పెట్టారా బాయ్ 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 వెళ్తాను అలాగే బాయ్

నా తలుపు ఎందుకు కొడతావు అంటే నువ్వు పెళ్ళైందనవే కదా చక్కగా సంసారం చేసుకోకుండా కాకుండా ఇంకెక్కడు అర్థమైంది ఈ మళ్ళీ వేయ ఏం కావాలరా నీ బైక్ కావాలిరా ఇప్పుడు కుదరదు కుదురుతుంది బుజ్జి కుదరదు బుజ్జి అయితే అంకుల్ ఇంటికి వస్తాడు బుజ్జి అంకులా ఏ అంకుల్ రా కోనర్ బుజ్జి సరేరా వస్తున్నాడు ఇప్పుడే వస్తా నువ్వు నన్ను చూసావు మల్లికా చూసింది. చూడలేదట నేను చూసాను, నన్ను చూసింది నేను చూసింది వాణిక నిన్ను కాదంట మరి ఎవరునంట నాకు ఫాలో ఫోన్ నచ్చదని ఈవినింగ్ ఎందుకు వస్తాను వెళ్ళి ఇదేం పద్ధతి గురుగారు మీ వయసు ఏంటి మీరు చేసే పనులేంటి ఏంటి కత్తి లాంటి వరుణ్ వదిలేసి ఆ ఏజ్ పార్కర్ ఎలా నచ్చాడు నీకు మీరు అంతగా యూత్ అనుకుంటే మీ జీవితం చూసుకోండి మా ఏ జీవితం ఎందుకు ఆయన మా నాన్న నాన్న ఏ అవకూడదా అయ్యో ఎందుకు అవకూడదండి అవ్వచ్చు అవ్వాలి అంటే ఎప్పుడు అంకుల్ని చూడలేదు కదా చిన్న కన్ఫ్యూజన్ నాకిది మామూలే మార్నింగ్ ఇంట్లో చిన్న గొడవ నేను అలిగి బ్రేక్ఫాస్ట్ చేయకుండా వచ్చేసా తన అలకి తీర్చడానికి ఆయన ఏమైనా చేస్తారు నా కూతురు నాకు ప్రాణం అమ్మ పోయాక అన్ని ఆయనే హీస్ ఎవ్రీథింగ్ టు మీ సరే గాని నీకేంటి స్పెషల్ ఇంట్రెస్ట్ అబ్బా ఏ ఇంట్రెస్ట్ లేదండి ఫాలోయింగ్ ఆహా చిచి అదేం కాదండి కాకపోతే ఓకే తేడా వస్తే అసలు తేడా రాదండి గుర్తుందిగా తేడా వస్తే కోస్టర్ పీకా నవ్వంట నవ్వండి బాగా నవ్వండి అయినా రెండు సంవత్సరాల నుంచి ప్రీతి ఎన్నికలు తిరుగుతున్నావు ఇష్టం లేదని అమ్మాయి వెనకాల తిరగడం ఎందుకురా టైం వేస్ట్ రే అమ్మాయిలు ఇష్టం లేదంటే ఇష్టం ఉన్నట్ ఇష్టం ఉందంటే ఇష్టం లేనట్రా అవునా అంటే మా ఆంటీ నేనంటే చాలా ఇష్టం అంది అయితే ఇష్టం లేనట్టా నేను చెప్పింది అమ్మాయిల గురించిరా ఆంటీల గురించి కాదు తేడా ఏంటో అమ్మాయిలు ప్రేమించి పెళ్ళి చేసుకుంటారు అదే ఆంటీలు పెళ్లి చేసుకుని ప్రేమిస్తారు అయినా అది ఎవరిని పెళ్లి చేసుకుంటే మనకెందుకు నన్ను మాత్రం బాగా ప్రేమిస్తే చాలు ఎవరు వచ్చారో చూడు హాయ్ చిన్న ఎక్కడికి వచ్చావురా నువ్వు ఎవరి దగ్గరికి వచ్చావు అక్క నీకు రాసి చేస్తున్నా రాజమండ్రిలో నా తర్వాత ఇదే బ్యూటీ క్వీన్ నువ్వు ఉన్నప్పుడేం చక్క అన్ని నీతో షేర్ చేసుకునే దాన్ని ఇప్పుడు ఒంటరిగా అనిపిస్తుంది నాన్న రోజు తాగేస్తున్నారు అమ్మ పోయాకే నాన్న తాగడం మొదలెట్టారు తాగితే అమ్మ వస్తుందా అయినా పెళ్ళైపోయాక నువ్వు కూడా చేంజ్ అయ్యావు ఇదివరకు ఎంత యాక్టివ్ గా స్ట్రైట్ ఫార్వర్డ్ గా ఉండేదాన్వి పెళ్ళవక ఒక అమ్మాయి ఎలా ఉందో పెళ్ళయ్యాక్ కూడా అమ్మాయి అలాగే ఉందంటే ఆ అమ్మాయి చాలా ఆనందంగా ఉన్నట్టు లెక్క అంటే నువ్వు ఆనందంగా లేవా బాధపడకుండా ఉండడమే ఆనందం అయితే నేను ఆనందంగా ఉన్నట్టే ఏ లైఫ్లో రియాలిటీతో పాటు టెన్ పర్సెంట్ ఫ్యాంటసీ కూడా ఉండాలి ప్యాషన్ ఎక్సైట్మెంట్ ఉండాలి మన లైఫ్లో మనల్ని లవ్ చేసే వ్యక్తి ఉండాలి ఆ వ్యక్తి తన లవ్ ని ఎక్స్ప్రెస్ చేసేలా ఉండాలి మన కష్ట సుఖాలనే కాదు తన కష్ట సుఖాన్ని కూడా మనతో షేర్ చేసుకునేలా ఉండాలి మనకి బాధగా ఉన్నప్పుడు తన ఒళ్ళో తలపెట్టుకుని నిద్రపోతే హాయిగా ఉంటుంది అదే తనకి బాధగా ఉన్నప్పుడు మన ఒళ్ళో తలపెట్టుకుని నిద్రపోతే చాలా తృప్తిగా ఉంటుంది మనల్ని పూర్తిగా కేర్ తీసుకోవాలి మనకి జ్వరం వస్తే నంబర్ వన్ డాక్టర్ ట్రీట్మెంట్ ఇప్పించగలిగితే హ్యాపీ కానీ తనే పక్క నుండి టాబ్లెట్ ఇస్తే ఇంకా హ్యాపీ ఫిజికల్ గా సైకలాజికల్ గా కూడా మనకి పూర్తి సెక్యూరిటీ ఇవ్వాలి నలుగురిలో మనం తలెత్తుకుని గర్వంగా తిరిగేలా చూసుకోవాలి చడి పాపం పిచ్చోడు మళ్ళీ డ్యూటీ ఎక్కేశాడే పాపమే నథింగ్ టు చిన్న స్ట్రోకే ప్రమాదమే లేదు ప్రస్తుతానికి ముఖ్యంగా ఆయన టెన్షన్ పడకుండా చూసుకోవాలి మళ్ళీ స్ట్రోక్ అంటూ వస్తే చాలా డేంజర్ డేంజర్షింగ్ మార్జినల్ యూటిలిటీ ఇది ఎకనామిక్స్ లో చాలా ముఖ్యమైన లా ఒక ఎగ్జాంపుల్ ఒక స్పూన్ షుగర్ తింటే తీయగా చాలా బాగుంటుంది వెంటనే రెండో స్పూన్ తింటే దాని రుచి తగ్గుతుంది వెంట వెంటనే ఇంకా ఇంకా తిన్నావంటే వెగట్టుగా అనిపిస్తుంది ప్రీతి ఏం చేస్తున్నావు క్లాస్ రూమ్ లో మొబైల్ ఏంటి నీకు ఇంట్రెస్ట్ ఆపితే నువ్వు బయటకి వెళ్ళిపోవచ్చు ఇక్కడే ఇక్కడేంటి మీ ఫ్రెండ్కి ఫోన్ చేస్తే ఎత్తడం లేదు మెసేజ్ పెడితే రిప్లై లేదు అది వరుణ్ వాళ్ళ ఫాదర్ ని హాస్పిటల్ లో జాయిన్ చేశారు అయ్యో ఏమైంది హార్ట్ స్ట్రోక్ చిన్నదే ఇప్పుడు పర్లేదు ఆ విషయం నాకు చెప్తే ఏం పోతుంది వాడంతే ఎవరికి ఏ విషయం చెప్పడు నాకు చెప్పాలి కదా ఇన్నేళ్ళ ఫ్రెండ్షిప్ మాకే హాస్పిటల్ అడ్మిట్ చేశాక కూల్ గా ఫోన్ చేశాడు వాడికి ఎవరు అక్కర్లేదు ఏది షేర్ చేసుకోడు నువ్వు ఉండరా ప్రీతి నువ్వు ఇంటికి వెళ్ళు వాడే నేను కాంటాక్ట్ చేస్తాడు అందుకురా అంతలా ఒల్లించుకుంటున్నావు ఓడిపోవటానికి ఇంతవరకు పౌరుషం మాటల్లో కాదురా ఆటలో చూపించు నేను సిన్సియర్ గా ఆడితే కాదు మళ్ళీ ఆడడానికి కూడా సిగ్గుపడతావు ఆడండి రా ఎవరు వద్దన్నారు కానీ పందెం ఏడు వందల కాదు ఏడు వేలు మగదీరా డైలాగ్ కొట్టావు కదా మగాళ్ళైతే అయితే బెట్టు కట్టండి ఏడు వేలు తొక్కలో ఏడు వేలు ఇదిగో రింగు పదిహేడు వేలు మేము గెలిస్తే ఏడు వేలు మీరు గెలిస్తే పదిహేడు వేలు అరుణ్ మీకు ఫోన్ అర్జెంట్ ఎవర్రా ప్రీతి చెప్పు జ్వరం వచ్చింది అయ్యో అవునా నిన్ను చూడాలి మ్యాచ్ ఆడుతున్నానరా నిన్ను చూడాలి అరే మ్యాచ్ ఆడుతున్నాను చెప్పాను కదా నిన్ను చూడాలి ప్రీతి మొండి చేయకు టాబ్లెట్ వేసుకో సాయంత్రం కలుద్దాం నువ్వు వస్తేనే టాబ్లెట్ చెప్తే అర్థం కదా నీకు పార్క్ లో వెయిట్ చేస్తుంటాను ఆ తర్వాత నీ ఇష్టం హలో హలో ప్రీతి కాస్త ముద్దు చేయొచ్చు కదా ఏంటి జ్వరం వచ్చింది కదా కాస్త ముద్దు చేస్తే నీ సొమ్మేం పోతుంది అమ్మా బుజ్జి జ్వరం వచ్చిందమ్మా ఎందుకు వచ్చింది తగ్గిపోతుందే నేను నిత్యం వేసానుగా ఇప్పుడు హ్యాపీనా సో నేను హ్యాపీ అక్కడ వాళ్ళే మ్యాచ్ దొబ్బు ఉంటుంది పర్లేదు ఫ్రెండ్స్ కదా భరిస్తారు ఏమో జ్వరం వచ్చింది నేను వస్తే కాని టాబ్లెట్ వేసుకున్నాను నేను వచ్చాను నువ్వు హ్యాపీ అంటే నేను హ్యాపీ అక్కడ వాళ్ళే నా మీద నమ్మకంతో బెడ్ కట్టారు దొబ్బ ఉంటుంది అయినా పర్లేదు ఫ్రెండ్స్ కదా భరిస్తారు అయితే ఎందుకు వచ్చావు నువ్వు రమ్మన్నావు కదా అక్కర్లేదు నేను అడుక్కుంట నువ్వు రావక్కర్లేదు నేనే పిచ్చుదా కాసేపు నీవు వాళ్ళు తల పెట్టుకొని పడుకుందాం అనుకున్నాను సర్లే వదిలే అక్కర్లేదు నువ్వు లేకపోతే మ్యాచ్ గెలవరు కదా వెళ్ళు వెళ్ళి గెలిపించుకో అక్కడ ఆల్రెడీ మ్యాచ్ తప్పు ఉంటుంది ప్రీతిని హర్ట్ చేశాను రేపు తను బర్త్డే ఉంది కదా కూల్ చేద్దాం హ్యాపీ బర్త్డే ప్రీతి ఎవరా మీరు ఇక్కడేం పనిరా మీకు మీరు ఎవరా మీకేం పని ఇక్కడ పోలీసులకే ప్రశ్న లేదు మేమేం చేసాం జస్ట్ మాట్లాడుకుంటున్నాం అంతే ఇంత సీక్రెట్ గా ఏం మాట్లాడుకుంటున్నారా మర్యాదగా మాట్లాడు ఏంట్రా ఫిక్స్ పోలీస్ అన్నావు కాబట్టి ఊరుకుంటున్నాను లేకపోతే ఏం చేస్తావరా ఏం చేస్తావు ప్లీజ్ ప్లీజ్ సార్ వదిలేండి సార్ మేము జస్ట్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఆ ఏంటి ఫ్రెండ్స్ ఏ ఇంట్లో తెలియకుండా ఇడుతో చొప్ప రాలేదే ఎడుపు మీ నాన్న పేరేంటే నీకు బాబేలేడా నీ నాన్న ఇడుతో మమ్మిచ్చాడా ఏయ్ పర్మిషన్ పెట్టు చేదు ప్లీజ్ సార్ వదిలేండి సార్ ప్లీజ్ వెళ్ళిపోతాం సార్ వదలదు పట్టుకురాదండి వదవే ఏయ్ నీ మగతనం దీని దగ్గర ప్రూవ్ చేసుకోవడానికి మూడు నిమిషాలు చాలు మా దగ్గర ప్రూవ్ చేసుకోవడానికి